హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చందుని, Chandu farms నుంచి మాట్లాడుతున్నాను. ఇవి వచ్చేసి సోనాలి నాటండి. మొత్తం మీకు వచ్చేసి 1000 పిల్లలు అయితే అందుబాటులో ఉన్నాయి. మీకు ఎటువంటి బ్రూడింగ్ పెట్టవలసిన అవసరం లేకుండా వింటర్ సీజన్ కాబట్టి ఇబ్బంది అవుతాయి అనుకున్న వాళ్ళకి అందరికీ కూడా మొత్తం ఈ చిక్స్ తీసుకుంటే మీకు డైరెక్ట్గా వ్యాక్సినేషన్స్ అన్నీ అయిపోయినాయి. మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఫీడింగ్ చేసుకుని బయట వదిలేసుకోవచ్చు ఈ పిల్లలు అయితే. మీకు ఇవి eggs purpose and meat purpose కూడా చాలా బాగుంటాయండి. అట్లా అలాగే మీకు వీటికి వచ్చే డిసీజ్ కూడా చాలా తక్కువ, మీకు ఇమ్యూనిటీ పవర్స్ కూడా ఎక్కువ ఉంటాయండి. ఈ గుడ్లు కూడా బాగా పెడతాయి. మీకు గుడ్లు పర్పస్ పెంచాలనుకున్న వరకు పెంచుకోవచ్చు. 150 చిక్స్ మనం మినిమం అయితే ఒక 50 చిక్స్ అయితే మనం ట్రాన్స్పోర్ట్ ఇవ్వడం జరుగుతుంది. మీరు క్వాలిటీ గమనించవచ్చండి. మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఎక్కడికైనా కూడా మన గంపల్లోనే ప్యాకింగ్ చేసి ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే గంపల్లో ప్యాకింగ్ చేస్తే ఏంటంటే పిల్లలు అవి నలక్కోకుండా ఉంటాయని చెప్పి మనం గంపల్లో ప్యాకింగ్ చేసి ఇస్తున్నాము. మీరు నా వీడియోస్ అన్నీ చూడొచ్చు. ఎవరికైతే కస్టమర్లు పంపించిన వీడియోస్ మనం ఎక్కువ అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే కస్టమర్కి ఇచ్చిన వీడియోస్ని మనం ఇవ్వడం పెట్టడం ద్వారా మీకు ఎలా వస్తున్నాయి పిల్లలు ఏంటనేది అన్నీ తెలుస్తాయి. స్క్రీన్ పైన నా నెంబర్ పెడతాను, చూసి కాల్ చేయొచ్చు ఫ్రెండ్స్. ఎవరికి కావాల్సినా కూడా మనం జెన్యున్గా ఇస్తాము, అలాగే క్వాలిటీ ఉన్న పిల్లలు ఇస్తాం. Okay, thank you friends.